రథసప్తమి వ్రత కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. మాఘశుక్ల సప్తమి పుణ్యదినంలో సూర్యుడు జన్మించడమే కాకుండా భూమికి మొట్టమొదటిసారిగా దర్శనమిచ్చి రథాన్ని అధిరోహించడాన్ని మత్స్యపురాణం చెబుతుంది. అందుకే ఈ రోజుని రథసప్తమి అంటారు. జీవకోటికి చలి తొలగించి నూతన ఉత్తేజాన్ని నింపే సూర్యభగవానుడికి కృతజ్ఞత తెలిపే పండగే రథసప్తమి. షష్ఠితో కూడిన సప్తమి కలిసి రావడం వల్ల రథసప్తమి అత్యంత శ్రేష్టమైనది. ఆ రోజు చేసే స్నానాలు, వ్రతాలు, సూర్యుడికి చేసే పూజలు, దానాలు, తర్పణాదులు అధిక ఫలాన్నిస్తాయి. సూర్యుడు త్రిమూర్తుల ఏకరూపమని, సర్వభూతాలు ఆయన వల్లే ఏర్పడ్డాయని, సూర్యుడే పరబ్రహ్మ అని సూర్యోపనిషత్తు తెలిపింది. వేదకాలం నుంచే సూర్యారాధన ఉన్నది. వేదాల్లోని సౌరసూక్తులు, ఆదిత్య హృదయము, గాయత్రీ మంత్రం మొదలైనవి ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. సూర్యుడు నవగ్రహాలలో ప్రథముడే కాదు, ప్రధానం కూడా. ఆయన 12 రాశుల్లో సంచరిస్తూ జీవకోటికి శుభాశుభ ఫలితాలను కలిగిస్తాడు. కోనార్క్, అరసవిల్లి ఆదిత్యాలయాలకు ప్రసిద్ధం. అనంతపురం జిల్లాలోని దొడ్డేశ్వరాలయంలో సంజ్ఞ, ఛాయ అనే ఇద్దరు భార్యలతో సూర్యుడు దర్శనమిస్తాడు. రథసప్తమి నాడు సూర్యవ్రతాన్ని ఆచరించేవారు నెత్తిమీద లోహపు ప్రమిదలో దీపం పెట్టుకుని స్నానం చెయ్యాలి. స్నాన విధానము: వ్రతచాడన మణిలో బంగారము, వెండి, రాగి, ఇనుము వీనిలో దేనితోనైనా చేసిన దీపప్రమిదను సిద్ధం చేసుకుని దానిలో నెయ్యి, నువ్వుల నూనె, ఆముదము, ఉప్పు నూనె వీటిలో ఏదో ఒక దానితో దీపం వెలిగించి ఆ దీపాన్ని నెత్తిపై పెట్టుకొని నది తీరానికి గాని చెరువుల వద్దకు కానీ వెళ్ళి సూర్యుని ధ్యానించి ఆ దీపాన్ని నీళ్ళల్లో వదిలి ఎదురు నీటిని తాకకముందే స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు 7 జిల్లేడాకులు కానీ 7 రేగు ఆకులు కానీ తలపై పెట్టుకోవాలి. సప్తమి వ్రతము. రథసప్తమి ఒకటే కాక కళ్యాణ సప్తమి, కమల సప్తమి, శర్కర సప్తమి, అచల సప్తమి, రథంక సప్తమి, మహాసప్తమి, జయ సప్తమి, విజయ సప్తమి, నంద సప్తమి, సిద్ధార్థికది సప్తమి, సాక్షుభార్య సప్తమి, షష్ఠప్త సప్తమి, మార్తాండేయ సప్తమి, సూర్యవ్రత సప్తమి, సప్తసప్త సప్తమి, అర్కసపుట సప్తమి, నింబ సప్తమి, మరిచ సప్తమి, ఫలసప్తమి మొదలగున అనేక సప్తమి వ్రతాలను గురించి గ్రంథాలు పేర్కొన్నాయి. ఇవన్నీ సూర్యుని గురించిన వ్రతాలే. ఇందులో కొన్ని రథసప్తమి నాడు ఆచరించేవి. సూర్య జయంతి అన్నారు. పంచాంగకర్తలు రథసప్తమినే సూర్య జయంతి అన్నారు. ఈనాడు ఈ రోజు అభోజ్యర్క వ్రతాదులు ఆచరించాలి. భోజనం చేయకుండా చేసే వ్రతము.
వైవస్వతుడు ఏడవ మనువు. సూర్యుడు వివస్వంతుడు ఇతని కొడుకు కనుక వైవస్వతుడు. ఇప్పటి మనువు వైవస్వతుడే. ఇతని మన్వంతరానికి రథసప్తమియే సంవత్సరాది అనగా ఉగాది. మన్వంతరాది పర్వదినము పితృదేవతలకు ప్రియమైనది కనుకనే రథసప్తమి నాడు మకర సంక్రాంతి వలనే పితృతర్పణం చెయ్యాలే. పితృదేవతలకు సంతోషం కలిగించాలి. చాక్షుష మన్వంతరంలోని ద్రావిడ దేశాధిపతి అయిన సత్యవంతుడే ఈ కల్పంలో వైవస్వతుడుగా పుట్టినాడు. జిల్లేడు రేకు ఆకుల ప్రశంసము. రథసప్తమి నాటి శిరస్నానంలో జిల్లేడు రేకు ఆకులను తలపై, భుజాలపై, చేతులపై పెట్టుకొని స్నానం చేయాలి. మన భారతీయ ఆచారాలు మూఢ విశ్వాసాలు కావు. వీటి వెనక ఎన్నో ఆరోగ్యకరమైన విషయాలు దాగి ఉంటాయి. వాటిని గురించి తెలిసి ఆచరించినా, తెలియక ఆచరించినా సత్ఫలితం మాత్రం తప్పక ఉంటుంది. కానీ తెలిసి ఆచరించడం ద్వారా తాను లాభపడుటేగాక ఇతరులతోనూ చేయించి వారిని సత్ఫలవంతుల్ని చేయవచ్చు. రుద్రాక్ష చెట్టు. ఈ చెట్టు ఎక్కువగా ఉత్తర హిందుస్థాన్లో ఉన్నాయి. వీటి గింజలే రుద్రాక్షలు. వీటి భేదాలు, ప్రభావాలు జగద్విదితం. వాత శ్లేషాన్ని హరిస్తాయి. రుద్రాక్షలు నానబెట్టి ఆ నీళ్లు సేవిస్తే మశూచిక రాదు. రుద్రాక్షలు శివ సంబంధమైనవి. జిల్లేడు. దీన్నే అర్క అంటారు. శ్లేత, పైత్య, వాత దోషాలను హరిస్తుంది. చర్మరోగాలను, వాతం నొప్పులను, కురుపులను, పాము, తేలు విషాలని, పక్షపాతాన్ని, బోధకాలు వ్యాధిని పోగొడుతుంది. ఇందులో తెల్ల జిల్లేడు చాలా శ్రేష్టము. ఉపయోగించే విధానం తెలిస్తే దీని ఆకులు, పాలు, పూలు, కాయలు అనేక వ్యాధులపై చక్కగా పనిచేసి ఉపశమనం కలిగిస్తాయి. రేగి చెట్టు. దీన్నే బదరి చెట్టు అని కూడా అంటారు. దీని గింజలు మంచి బలాన్ని కలిగిస్తాయి. ఆకులు నూరి తలకు రుద్దుకొని స్నానం చేస్తుంటే వెంట్రుకలు పెరుగుతాయి. దీని ఆకుల్ని నగలగొట్టి కషాయం కాచి అందులో సైంధవ లవణం కలిపి తీసుకుంటే బొంగురు గొంతు తగ్గి స్వరం బాగా వస్తుంది. దీని పండ్లు చలవ చేస్తాయి. మంచి రక్తాన్ని కలిగిస్తాయి. మూల వ్యాధిని పోగొడతాయి. పుల్లనివైతే వాతాన్ని తగ్గిస్తాయి. జీర్ణశక్తిని పెంచుతాయి. జిల్లేడు రేకు విషయంలో కొన్ని దోషాలు ఉన్నాయి కనుక వైద్యుని ద్వారా తెలుసుకొని ఉపయోగించాలి. మాఘ ప్రసక్తి. మా ప్లస్ అగ అంటే పాపం లేనిది, పుణ్యాన్ని కలిగించేది. మనం చేసే పూజలు, వ్రతాలు అన్నీ పుణ్య సంపాదన కొరకే. శివకేశవులకు ఇద్దరికీ మాఘం ప్రీతికరమైనదే. ఉత్తరాయణం మకర సంక్రమణతో ప్రారంభమైన రథసప్తమి నుండియే పూర్తిగా ఉత్తరాయణ స్ఫూర్తి గోచరిస్తుంది. ఈనాటి నుండి వేసవి ప్రారంభమైనట్లే. రథసప్తమి నాటి శిరస్నాన వేళ జన్మ జన్మాంతరాలలో మనోవాక్కాయాలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగము, శోకము మొదలగునవి ఏ లక్ష్మీకరమైన రథసప్తమి నిన్ను స్మరిస్తూ ఈ స్నానంతో నశించుగాక అని ప్రార్థించుకోవాలి.